రాష్ట్రంలో ప్రతి జిల్లాలో క్యాన్సర్ డే-కేర్ సెంటర్లను ప్రభుత్వం ప్రారంభించింది. అన్ని జిల్లా కేంద్రాల్లోని ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో క్యాన్సర్ డే-కేర్ సెంటర్లను రాష్ట్ర ఆరోగ్య వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సంగారెడ్డి మెడికల్ కాలేజీ నుంచి వర్చువల్గా ప్రారంభించారు. ప్రభుత్వ నర్సింగ్ కళాశాల విద్యార్థులకు ఇంగ్లీష్, విదేశీ భాషలు, ప్రధానంగా జర్మన్ భాష నైపుణ్యాలను పెంపొందించేందుకు హైదరాబాద్లోని English and foreign languages university ఇఫ్లూతో పాటు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుంది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ క్యాన్సర్ వైద్య సేవలపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. రాబోయే రోజుల్లో అన్ని జిల్లాల్లో క్యాన్సర్ పరీక్షలకు మొబైల్ స్క్రీనింగ్ వాహనాలను కూడా అందుబాటులోకి తీసుకురావాలని నిర్ణయించినట్లు మంత్రి దామోదర రాజనరసింహ చెప్పారు. ప్రతి ఏడాది మూడు వేల మంది విద్యార్థులకు నర్సింగ్ కోర్సులో ప్రవేశాలు కల్పిస్తున్నామని, వారు ఇతర దేశాల్లో ఉద్యోగాలు పొందేందుకు విదేశీ భాషలో శిక్షణ ఇచ్చేందుకు ఒప్పందం కుదుర్చుకున్నట్లు మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు.
So let us make, let us be dedicated to, let us not use the word elimination, fight the cancer. Let us all together fight the cancer. And as far as foreign languages, nursing education is concerned, I once again congratulate you people, the students, make it a grand success. I have that commitment, I have that vision, I have that zeal. Mobile cancer screening vehicles మనం ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి జిల్లాలో ప్రతి గ్రామానికి ఈ వెహికల్స్, ఈ వాహనాలు పోవాలి. ప్రతి కుటుంబాన్ని స్క్రీన్ చేయాలి.